Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది నూట ఇరవై తొమ్మిది. నీ శాసనములు ఆశ్చర్యములు, కావుననే నేను వాటిని గైకొనుచున్నాను. లోకములో ఉన్నటువంటి ఏడు వింతలు నిత్యము ప్రజలు కొనియాడుతూ ఉంటారు. వాటి చారిత్రక నేపథ్యము, వాటి యొక్క ప్రభావము, వాటికున్న సౌందర్యం చూసి ప్రజలు నిత్యము స్మరిస్తూ ఉంటారు. కానీ ఆత్మ సంబంధమైన దేవుని బిడ్డలకు దేవుని యొక్క శాసనాలు ఆశ్చర్యాన్ని కలిగించేది. అందుకే దావీదు నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో, నీవు నన్ను కలిగిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుతుంది కాబట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానంటూ దావీదు దేవుని యొక్క నామాన్ని గనపరచడం జరిగింది. ఆయన శాసనాలే ఆశ్చర్యం కలిగిస్తే ఆయన కలిగిస్తున్నటువంటి పరలోకము మహా ఆశ్చర్యాన్ని కలిగించేది. ఎందుకంటే దేవుడు ఆశ్చర్యకరుడు. ఆ ఆశ్చర్యకరమైనటువంటి దేవుని యొక్క నామాన్ని, దేవుని యొక్క రాజ్యాన్ని చేరుకున్నప్పుడు మహా ఆనందం కలుగుతుంది. ఆమేన్.